Veg Manchuria ready. బయట చలి బాగుంది. చలికాలము వెజ్ మంచూరియా ఇంట్లో చేసుకొని తినాలి. దానికి కావాల్సినవి క్యాబేజీ సన్న కట్ చేసుకొని పెట్టుకున్న, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ ఉడకబెట్టుకున్నది, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, క్యారెట్, రెడ్ చిల్లీ, మైదా, కార్న్ఫ్లవర్. చూడండి, రెడ్ చిల్లీ సాస్. ఇప్పుడు దీంట్లో క్యారెట్ దీంట్లో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. క్యారెట్ శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాం. కడిగి ఇట్లా సన్న కట్ చేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఇట్లా డాబా స్టైల్ హోటల్లో ఫంక్షన్ హాల్లో చేసే విధంగా ఇది. దీంట్లో ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ, రెండు ఆలుగడ్డలు ఉడకబెట్టేసాను మంచిగా. చూడండి, దీంట్లో వేసి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు చాలా చేస్తున్నా కాబట్టి ఆ ప్లేట్లో సరిపోలేదు, దీంట్లో షిఫ్ట్ చేసిన, మీరు చూడలేదు, చూడండి. ఇప్పుడు ఒక కప్పు కార్న్ఫ్లవరు, ఒరిజినల్ కార్న్ఫ్లవరు, ఒక కప్పు మైదా, రెండు టీ స్పూన్ల ఎర్ర కారము, ఘాటుగా ఉండాలి చలికి, కొద్దిగా మిరియాల పొడి. చూడండి, ఇట్లా చక్కగా కలుపుకొని ఇంట్లోనే చేసుకొని తినాలి. ఇట్లా గట్టిగా ఉండాలి, మెత్తగా ఉంటే చేసేటప్పుడు అంతా పడిపోతుంది. చూసిందా? ఇట్లా ఇట్లా మంచిగా పిసికి పెట్టుకోవాలి, కలర్ఫుల్ వస్తుంది. ఉప్పు, కారము, పసుపు. ఇప్పుడు చూడండి, పసుపు వేస్తున్నా, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల ఉప్పు, దీనికి సరిపడంత ఉప్పు చూసేసుకోవాలి.
ఉండలు కట్టేటప్పుడు చూపిస్తా ఏ సైజు కట్టాలో. మీడియం సైజు కట్టాలి, మరి పెద్దగా ఉండకూడదు, చిన్నగా ఉండకూడదు. చిన్న చిన్న ఉండలు కట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా కలవాలి. కొందరేమో ఆలుగడ్డ క్యారెట్ వేయరు, డైరెక్ట్ క్యాబేజీ తోటి చేస్తారు. అది టేస్ట్ రాదు, అది గట్టిగా వస్తుంది. చూడండి, మరీ గుండు కట్టకూడదు, ఇట్లే ఉండాలి. ఇట్లా ఈ సైజ్ సరిపోతుంది. కడాయి పెట్టుకున్నాను, హాఫ్ కేజీ ఆయిల్ పోసాను. చూడండి, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని నూనె బాగా కాలింది. చూడండి, ఇట్లా ఒక్కొక్కటి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంబడే కలపొద్దు, రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి, లేకుంటే పగిలిపోతుంది. ఇట్లా తిప్పుకోవాలి రెండు నిమిషాల తర్వాత. చూడండి, ఇట్లా గోల్డెన్ కలర్ సూపర్ వచ్చింది. ఇట్లా తీసి ఇట్లా డీప్ ఫ్రై చేసుకొని ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. చూసారా? చూడండి, చలికాలము ఇట్లా హాట్ హాట్ చేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది. చూడండి, వెజ్ మంచూరియా, ఆహా గుమగుమలాడుతుంది.
వేసినంబడే కలుపుకోవద్దు, ఒక మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచాలి. ఉంచి చిన్నగా కలుపుతుండాలి, లేకుంటే విరిగిపోతుంది. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఇట్లా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి చక్కగా చేసుకొని తీసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ సన్న కట్ చేసి పెట్టుకున్నాం, ఐదు పచ్చిమిర్చి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి. కొద్దిగా అల్లం తురుము సూపర్ టేస్ట్ కొరకు వెల్లుల్లి కట్ చేసుకున్న వారు చిన్న ముక్కలుగా. వెల్లిగడ్డ ముక్కలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ చలికాలము ఎల్లిగడ్డ అల్లము తింటే దగ్గులు సర్దులు తుమ్ములు రావు. ఆటాటుగా తినాలి. మరి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, రెండు టే ఒక కప్పు చిల్లీ సాస్, అరకప్పు సోయా సాస్, రెండు రెండు టీ స్పూన్ల వెనిగర్ కొద్దిగా. చూడండి, ఇందాక నేను టమాటా మిక్సీ పట్టుకున్న రెండు టమాటాలు జ్యూసు, ఒక ఐదు నిమిషాలు బాగా టమాటా రసం ఉడకనివ్వాలి పెద్ద మంట పైన.
జీలకర్ర పౌడర్, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, రుచి సరిపడు. చూడండి, ఇట్లా బాగా ఉడకనివ్వాలి ఐదు నిమిషాలు. టమాటా రసము మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న ఒక కప్పు కార్న్ఫ్లవర్ వాటర్, కార్న్ఫ్లవర్ టమాటా రసం బాగా ఉడకాలి. ఆయిల్లో ఉడికితే అప్పుడు రుచి వస్తుంది బాగా. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఐదు నిమిషాలు బాగా టమాటా రసం ఇదంతా ఉడికిన తర్వాత చూడండి, వెజ్ మంచూరియా బాల్స్ ఇట్లా ఒకటొకటిగా వేసుకోవాలి. చూడండి, ఆహా, గుమగుమలాడుతుంది చూస్తుంటే. ఇట్లా చిన్న కలుపుకోవాలి పగలక్కడ. సూపర్. చూడండి, వెజ్ మంచూరియా రెడీ. చూడండి, చూస్తున్నారు కమలం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ వెజిటేబుల్ మంచూరియా రెడీ. చూడండి, తింటున్నాను, ఎంత సూపర్ ఉంటుందో. సూపర్.